ఇటు ప్రజలైతేనేమి, మా కార్యకర్తలు అయితేనేమి, నాయకులైతేనేమి, అభ్యర్థులైతేనేమి. ఎందుకంటే జగన్ గారు చేసే పోరాటానికి ధీటుగా మేమందరం కూడా సిద్ధం అని నిరూపించడానికి ఉవ్వెత్తున ఎగిసిపడుతూ జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేయడానికి రెడీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు విజన్ ఏంటో పద్నాలుగు సంవత్సరాలుగా ప్రజలందరూ కూడా గమనించున్నారు. ఆయన బూటకపు స్కీముల ద్వారా కేవలం ఆ సామాజిక వర్గాన్ని, ఆ పార్టీలో ఉన్నటువంటి జన్మభూమి కమిటీలని తప్ప ఏ ఒక్క రోజు కూడా ప్రజల్ని ఏ ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు. ఒక్క సంక్షేమ పథకం ఇచ్చినటువంటి దాకా లేదు, ఒక్క గజం భూమి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు, ఒక ఇల్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అటువంటి చంద్రబాబు నాయుడిని నమ్ముతారా? రాష్ట్రంలో అనేక స్కీములు పేర్లు కూడా చెప్పటానికి అరగంట పట్టేటువంటి స్కీములు ప్రజలకు అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈ భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇంత సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, మరి ఇన్ని సంస్కరణలు, కొత్త సంస్కరణలు, ఏ సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటరీ సిస్టమ్ కానీ, మరి హెల్త్ రీత్యా కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఇటు హౌసింగ్ పరంగా కానీ, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ రెండు ఫ్రీ చేసినటువంటి నాయకుడు ఈ రాష్ట్రం భారతదేశంలో ఎవరు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. గుండె మీద చేసుకొని పవన్ కళ్యాణ్ని నేను అడుగుతా ఉన్నా, దమ్ము ధైర్యం ఉంటే ఏ ఒక్క కాపు సోదరునైనా సరే నువ్వు ఒక ఎమ్మెల్యేని చేసావా, ఒక మంత్రిని చేసావా, లేకపోతే కాపు సోదరుల గురించి చంద్రబాబు నాయుడు గారిని ఏ రోజైనా నిలబెట్టి అడిగావని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు మళ్ళీ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు తలలన్నిటికి కూడా బేరం పెట్టి కాపులందరూ నా దగ్గర ఉన్నారని చూపించుకోవడానికి కాపుల్లో ఉన్నటువంటి పెద్ద పదవుల్లో ఉన్నటువంటి నాయకుల్ని నీ వైపు మలుచుకోవడానికి వాళ్ళ రాజ రాజకీయ భవిష్యత్తుని చెడగొట్టి మరి నువ్వు బేరం పెట్టుకుంటా ఉన్నావు. దయచేసి కాపు సోదరులకు కానీ, కాపు సంఘ నాయకులకు కానీ, ఈ రాష్ట్ర ప్రజలకు కానీ పవన్ కళ్యాణ్ వల్ల ఈ రాష్ట్ర ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు.